ఈ మధ్యన చోరీ కేసులు బాగా ఎక్కువగా వింటున్నాం. అయితే పేపర్ నిండా, న్యూస్ నిండా ఎక్కడ చూసినా అక్కడ చోరీలే బయటపడుతున్నాయి. అయితే ఈ చోరీలు అనేవి సామాన్యంగా ఎక్కడైనా కామన్ పీపుల్ ఇంట్లో పడితే అయ్యో పాపం అని అంటుంటాం. కానీ సెలబ్రిటీల ఇంట్లో చోరీ జరిగితే మాత్రం అదొక పెద్ద న్యూస్గా మారిపోతుంది. ఇక అదే రకంగా మొన్న ఈ మధ్యన జరిగిన తమిళ్ యాక్టర్స్ ఇంట్లో కూడా చాలా రకాల చోరీలు జరగటం, అది సొంత వాళ్ళే అని తేలడం. ఇంకా ఆ తర్వాత మన నటి భానుప్రియ గారి ఇంట్లో కూడా పెద్ద పెద్ద ఎత్తున చోరీ జరగటం. అయితే ఆ చోరీ చేసింది తన ఇంట్లో పనిచేసే ఆమె అంటూ భానుప్రియ మీడియా ముందుకు వచ్చి చెప్పటం. కానీ ఇక్కడ రివర్స్ కేసులో ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళే వచ్చి కేసు పెట్టినట్టుగా భానుప్రియ పేర్కొన్నారు. అంటే ఎవరైతే తన ఇంట్లో పని చేస్తున్నారో ఆ పని చేస్తున్న వాళ్ళ తల్లి తన సొంత ఊళ్ళో కేసు పెట్టినట్టు తెలుస్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇప్పుడు తాజాగా మోహన్ బాబు గారు, మన collection king, dialogue king Mohan Babu గారి ఇంట్లో కూడా చోరీ జరిగినట్టు తాజాగా తెలిసింది. అయితే మోహన్ బాబు గారి ఇంట్లో దాదాపుగా 1,00,000 రూపాయలకి పైగా నగదు పోయినట్టు, అలా అంతే విధంగా బంగారు ఆభరణాలు కూడా పోయినట్టు తెలుస్తుంది. అయితే ఇంకా వాళ్ళు పూర్తిగా చూసుకోలేదని, ఇంకా ఎక్కువగానే పోయి ఉంటుందని వాళ్ళ అంచనా. అయితే దీనికి సంబంధించి మోహన్ బాబు గారు బంజారా హిల్స్లోని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఇప్పటికే విచారణ చేపట్టారు. అయితే వాళ్ళ బయట నుంచి వచ్చిన దొంగలు చోరీ చేశారా, లేకపోతే ఇంట్లోనే చుట్టుపక్కల ఉండే వాళ్ళే చోరీ చేశారా అనే విషయం మీద పోలీసులు మంచి నిఘా పెట్టారు. మరి చూద్దాం ఈ విషయం మీద ఎలాంటి పురోగతి వస్తుంది అనేది మనం ఇంకా ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం.